హాయ్ అండి, ఈమె మన Channel subscriber అనమాట. నన్ను ఫాలో అప్ చేసి మా టెంపుల్ కోసం ఎక్కడ ఏంటి అని డీటెయిల్స్ అన్నీ తీసుకుని నిన్న టెంపుల్కి వచ్చారనమాట. హైదరాబాద్ నుంచి వచ్చారు ఈమె. నిన్న అమ్మవారికి వెండి కళ్ళు, బొట్టు, చీర ఇవన్నీ సమర్పించుకుని వెళ్ళారనమాట. ఈవినింగ్ వరకు అయితే అసలు టెంపుల్ నుండి కదలలేదు. ఇక్కడ ఏవో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి అని అస్సలు వెళ్ళలేదన్నమాట. ఈవినింగ్ వెళ్ళారు. ఈవినింగ్ వరకు మా ఇంట్లోనే ఉండి ఈవినింగ్ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళారు. ఈమె కాదండి, టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అదే మాట అనమాట. అక్కడి నుంచి అసలు కదలాలనిపించదు, ఇక్కడ చాలా బాగుంటుంది. చాలామంది భక్తులు చెప్పే మాట ఏంటి అంటే, కాశీ వెళ్ళినా సరే అమ్మవారి దర్శనం అయితే మాకు జరగట్లేదు, ఇక్కడికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాము అని. అది కూడా చాలా ఆనందకరమైన విషయం అనమాట. ఈ బుడ్డోడు వాళ్ళ అబ్బాయి అనమాట. వీడు కూడా పూజ తెగ చేశాడు అమ్మవారికి. వీడి పూజ కూడా మీరు చూసేయండి. హైదరాబాద్లో అదొక్కటేనా?
అదొక్కటే ఉంది.
హైదరాబాద్లో ఉంది.
తిరుపతిలో ఉంది అన్నారు కానీ నిజమేనా?
చూడాలండి గూగుల్లో.
గూగుల్
నేను అభిషేకాలు కూడా చేస్తా.
అవునా?
ఆ శివుడికి అభిషేకం చేస్తాడు రోజు.
అబ్బో సూపర్
ఇక్కడ గంగమ్మ తల్లితో చేసే అభిషేకం.
సూపర్. తెలుసా నువ్వు? నా దగ్గర శివలింగం ఉంది, చేస్తావా ఇవనా?
చేస్తా చేస్తా.
సరే.
మన కాశీ వెళ్ళాం, వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. అంతకుముందు ఇంట్లో ఉంది ఇంకేముంది, రోజు చేస్తాడు.
శివలింగమా? మంచిదే కదా. అలా
ఇంకోటి కాకినాడ నుంచి ఎత్తుకొచ్చాడు సుబ్రహ్మణ్యం.
చిన్న వయసులో నువ్వు ఇంత ఇన్ని పూజలు చేస్తున్నావంటే అమ్మో చాలా గ్రేట్.
ఏమో అదొక పూర్వజన్మ సుకృతమే.
నేను వీరాయి అమ్మవారి పూజ చేస్తా.
ఈ మధ్య తిరుపతి వెళ్ళాను.
అరే ఓయ్,
తిరుపతి వెళ్తే ఆయన పెద్ద పంతులు గారట.
పెద్ద కర్పూరం
చాలు చాలు, కింద పెట్టు. నీళ్ళు నీళ్ళు ఇట తిప్పేసి చూపించు అమ్మవారికి.
శ్రీ శ్రీ వారాహి మాత నమో నమః.
హాయిగా ఉంటుంది పల్లెటూరు, కొబ్బరి చెట్లు.
అలా కదమ్మా చిన్న, ఇటు ఈ చేత్తో పట్టుకుని కుడి చేత్తో ఇవి.
వాతావరణం బాగుంది.
అది.
అరవై.
తీసుకోండి.